మన చర్యలు మన జీవితాల్ని ఎలా తీర్చిదిద్దుతాయి? కొన్నిసార్లు మనం చేసే పనులకు వెంటనే ఫలితం కనిపించకపోవచ్చు. కానీ ఆ కాలక్రమేణా వాటి ప్రభావం ఎలా ఉంటుంది? ఈరోజు ఈ ప్రాథమిక ప్రశ్నకు లోతైన సమాధానాన్ని అన్వేషిద్దాం. మన దగ్గర The Moral Architecture of Karma and Consequence అనే గ్రంథం నుంచి కొన్ని భాగాలున్నాయి. ఇది ముఖ్యంగా కులకమ్మ విభంగ సుత్త అని పిలువబడే ఒక ప్రాచీన బౌద్ధ బోధనపై దృష్టి పెడుతుంది.
అవును. సుత్త అంటే బుద్ధుడు లేదా ఆయన ముఖ్య శిష్యులు అందించిన ఒక ఉపదేశం లేదా ప్రసంగం అన్నమాట.
కర్మ అనే భావనను కేవలం మనం ఏది చేస్తే అదే తిరిగి వస్తుంది అనే సాధారణ ఆలోచనగా కాకుండా, నిర్దిష్ట చర్యలకు నిర్దిష్ట ఫలితాలు ఎలా ఉంటాయో వివరించే ఒక స్పష్టమైన నైతిక చట్రంగా అర్థం చేసుకోవడం. సరే, దీని గురించి లోతుగా మాట్లాడుకుందాం. మొదటి వాక్యమే చాలా బలంగా ఉంది. జీవులు తమ చర్యలకు యజమానులు, వారసులు తమ చర్యల నుండి జన్మించినవారు, తమ చర్యల ద్వారా బంధువులు మరియు తమ చర్యలనే న్యాయనిర్ణేతగా కలిగి ఉంటారు. ఈ వాక్యం చాలా లోతైనదిగా అనిపిస్తుంది. దీని అర్థమేమిటి?
ఇది కర్మ సిద్ధాంతానికి పునాదిలాంటిది. దీన్ని అర్థం చేసుకోవాలంటే మన చర్యలపై మనకు 5 రకాల యాజమాన్యం ఉంటుందని సుత్తం చెప్తుంది. మొదటిది యజమానులు.
యజమానులు
అంటే మీ ఉద్దేశాలకు, మీరు చేసే పనులకు మీరే పూర్తి బాధ్యులు. ఇతరులను నిందించడానికి అక్కడ ఆస్కారం లేదు. మీ ప్రతి ఎంపిక మీదే.
అంటే మన జీవితమనే వాహనానికి మనమే డ్రైవర్లాంటి వాళ్ళమనమాట. సరే, మరి వారసులు అంటే?
సరిగ్గా. వారసులు అంటే మీ గతం చేసిన పనుల ఫలితాలను మీరే వారసత్వంగా పొందుతారు. మనం ఆస్తిని ఎలా వారసత్వంగా పొందుతామో.
ఓకే, అలాగే మన కర్మను కూడా.
అవును, మన పూర్వపు చర్యల మంచి చెడు పరిణామాలను కూడా మనమే వారసత్వంగా స్వీకరిస్తాం. ఇక మూడవది, చర్యల నుండి జన్మించినవారు. మీ ప్రస్తుత పరిస్థితులు, మీ స్వభావం, మీ అనుభవాలు ఇవన్నీ మీ పూర్వపు చర్యల యొక్క ప్రత్యక్ష ప్రతిరూపమే.
అంటే ఇది కేవలం మీరు చేసింది మీకే వస్తుంది అని చెప్పడం లేదు. ఇది ఇంకా లోతైనది. మన అస్తిత్వానికే మనల్ని ఒక ఆర్కిటెక్ట్ లాగా చూపిస్తోంది. మన ఆలోచనలు ఇటుకలు, మన పనులు పునాదులు అన్నట్టు.
నిజమే.
మనం కట్టుకున్న ఇంట్లోనే మనం నివసిస్తాం. అదే ఈ సూత్రాల సారాంశంలా ఉంది. ఇక చర్యల ద్వారా బంధువులు అనే మాట ఇంకా ఆసక్తికరంగా ఉంది.
అవును, నాలుగవదదే. బంధువులు మనల్ని విడిచి వెళ్ళవచ్చు, స్నేహితులు దూరమవ్వచ్చు, కాని మన కర్మ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. అది మనల్ని ఎప్పటికీ వదిలిపెట్టదు. కాబట్టి మన నిజమైన శాశ్వతమైన బంధువు మన కర్మే.
వావ్!
చివరగా ఐదవది న్యాయ నిర్ణయత.
మీ జీవిత నాణ్యతను, అంటే మీరు సంతోషంగా ఉంటారా లేదా దుఃఖంతో ఉంటారా అని నిర్ణయించే న్యాయమూర్తి బయట ఎక్కడా లేరు. అది మీ కర్మే. సంపద, అందం, అధికారం ఇలాంటివి కోల్పోవచ్చు. కాని మన చర్యల పరిణామాలను ఎప్పటికీ తప్పించుకోలేమనే భావనను ఇది స్థాపిస్తుంది.
ఇక్కడే ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతుంది. ఈ బోధనలో మనం చేసే పనికి దాని ఫలితానికి మధ్య ఒక అద్దంలో ప్రతిబింబంలాంటి సంబంధముందని వివరిస్తున్నారు.
అవును.
అంటే చర్య ఎలాంటిదో ఫలితం కూడా అచ్చం అలాగే ఉంటుంది. ఉదాహరణకు ఈ సూత్తం జీవహింస గురించి మాట్లాడుతుంది కదా?
అవును, ఇది చాలా స్పష్టంగా ఒక శాస్త్రీయ సూత్రంలా వివరించబడింది. కారణం మరియు దాని ఫలితం మధ్య ఉన్న సంబంధాన్ని చూద్దాం. మొదటి జంటను తీసుకుందాం. కారణం జీవహింస చేయడం, క్రూరంగా ప్రవర్తించడం, ప్రాణులను కనికరం లేకుండా చంపడం.
ఓకే.
ఇలాంటి చర్యలకు పాల్పడిన వ్యక్తికి రెండు రకాల ఫలితాలు ఎదురవుతాయని చెబుతారు.
అవేమిటి?
వారు అల్పాయుష్కులుగా ఉంటారు. వారి జీవితకాలం చాలా తక్కువగా ఉంటుంది.
ఒక్క నిమిషం. ఇది కాస్త సరళంగా అనిపించడం లేదా? అంటే ప్రపంచంలో చాలా మంచివాళ్లు, అహింసను పాటించేవాళ్లు కూడా అకాల మరణం చెందుతారు కదా? అలాగే క్రూరమైన వాళ్లు కూడా కొన్నిసార్లు చాలా కాలం జీవిస్తారు. ఈ సిద్ధాంతం దాన్ని ఎలా వివరిస్తుంది?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే కర్మ యొక్క సంక్లిష్టత మనకర్థమవుతోంది. దాని గురించే ఈ సుత్తంలో కూడా వివరించారు. దానికి ముందు దీనికి వ్యతిరేక చర్యకు ఎలాంటి ఫలితముంటుందో చూద్దాం.
సరే.
కారణం జీవహింసను పూర్తిగా విడిచిపెట్టడం, కత్తిని కర్రను పక్కన పెట్టి కరుణతో, దయతో అన్ని జీవుల సంక్షేమాన్ని కోరుకోవడం. ఇలాంటి చర్యలు చేసిన వ్యక్తి మరణం తర్వాత స్వర్గలోకాలలో తిరిగి జన్మిస్తారు. ఒకవేళ వారు తిరిగి మానవుడిగా జన్మిస్తే వారు దీర్ఘాయుష్కులుగా ఉంటారు.
అంటే హింస అల్పాయుష్యుకు దారితీస్తే అహింస దీర్ఘాయుష్యుకు దారితీస్తుంది. ఇది చాలా తార్కికంగా ఉంది.
ఈ తర్కం ఆరోగ్యం విషయంలో కూడా వర్తిస్తుందా?
ఖచ్చితంగా. మూలమదే వివరిస్తుంది. కారణం ఇతరులను పిడికిలితో, కర్రలతో, రాళ్లతో, కత్తులతో అంటే శారీరకంగా గాయపరచడం లేదా హాని చెయ్యడం.
రైట్.
ఇలాంటి పనులు చేసిన వ్యక్తి ఒకవేళ మానవుడిగా జన్మిస్తే వారు నిరంతరం అనారోగ్యంతో బాధపడతారు. దీనికి వ్యతిరేకంగా ఇతరులకు ఎలాంటి శారీరక హాని చెయ్యకుండా ఉండటం అనేది సంపూర్ణ ఆరోగ్యానికి దారితీస్తుంది.
ఇది వింటుంటే ఒకరు అనుకోకుండా ఎవరికైనా హాని చేయవచ్చు. దానికి కూడా ఇదే ఫలితం ఉంటుందా? లేక ఉద్దేశం కూడా ముఖ్యమా?
అద్భుతమైన పాయింట్. బౌద్ధ నీతిశాస్త్రంలో కర్మ అంటే కేవలం భౌతిక చర్య కాదు. దాని వెనుక ఉన్న చేతన లేదా ఉద్దేశ్యం చాలా చాలా ముఖ్యం.
మూలంలో రక్తం కారే చేతులు అనే పదాన్ని వాడారు. ఇది కేవలం చంపడం అనే భౌతిక చర్యను మాత్రమే కాకుండా క్రూరత్వంతో నిండిన మనసును, హింస పట్ల ఉన్న ఆసక్తిని సూచిస్తుంది. అంటే పొరపాటున కాలుజారి ఎవరినైనా తోసేస్తే వచ్చే ఫలితం, వాళ్ళని కావాలనే పడేయాలని తోసేస్తే వచ్చే ఫలితం ఒకటి కాదన్మాట.
సరిగ్గా. మనస్సులో ఏముంది అనేది అసలు ఎక్క. ఇది మొత్తం నైతికతను చూసే దృష్టికోణాన్నే మార్చేస్తుంది.
ఇప్పుడు మీరు ముందు చెప్పిన విషయానికొద్దాం. మంచివాళ్లకు కూడా కష్టాలు ఎందుకు వస్తాయో వివరిస్తానన్నారు.
అవును, ఇక్కడే కర్మ ఎప్పుడూ నలుపు తెలుపులా ఉండదనే సూక్ష్మభేదం అర్థమవుతుంది. ఒక ఉదాహరణతో చెప్తాను. ఒక వ్యాపారి ఉన్నాడు అనుకుందాం.
ఓకే.
అతను తన వ్యాపారంలో చాలా దానధర్మాలు చేశాడు. అది అతని మంచి కర్మ. దాని ఫలితంగా అతను మళ్లీ మానవుడుగా ఒక మంచి కుటుంబంలో పుట్టాడు. కాని అదే వ్యాపారంలో పోటీని తట్టుకోలేక అతను తన ప్రత్యర్థులకు రహస్యంగా హాని తలపెట్టాడు. అది అతని చెడు కర్మ.
అంటే ఒకే జీవితంలో మంచి చెడు రెండూ చేశాడన్మాట.
సరిగ్గా. ఇప్పుడు ఈ జీవితంలో అతను సంపన్నుడిగా ఉన్నా కూడా ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు.
ఓ, అలాగా.
ఇక్కడ మంచి కర్మ అతనికి మానవ జన్మని ఇస్తే, చెడు కర్మ అనారోగ్యం రూపంలో బయటపడింది. దీన్ని ఒక రుణంలాంటిదిగా కూడా చెప్పొచ్చు.
రుణం లాగానా?
మీరు ఒక పెద్ద మంచి పని చేసి కోటి రూపాయలు సంపాదించారు. దాంతో మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు. అది మానవ జన్మ అనుకుందాం. కాని మీరు గతంలో తీసుకున్న ఒక 10 లక్షల అప్పు ఇంకా తీర్చలేదు. అది చెడు కర్మ.
ఆ.
ఇప్పుడు మీరు ఇంట్లో సంతోషంగానే ఉన్నా ఆ అప్పు తీర్చమని అప్పుడప్పుడు నోటీసులు వస్తుంటాయి. అవే అనారోగ్యం లేదా కష్టం. మన జీవితాల్లో ఇలా మంచి చెడుల కలయికే కనిపిస్తుంది.
అర్థమైంది. అంటే ప్రజల మధ్య ఆరోగ్యం, ఆయుష్షులో ఉన్న తేడాలు యాదృచ్ఛికం కాదని, అవి వారి పూర్వపు ఎంపికల యొక్క సంక్లిష్టమైన కలయిక ఫలితాలని ఈ బోధన చెబుతోంది. మనం ఆయుష్షు, ఆరోగ్యం గురించి చూశాం. మరి సంపద, పేదరికం సంగతేంటి? దానికిలాంటి చర్యలు కారణమవుతాయి?
దానికి కూడా సూత్రం అదే. మూలం ప్రకారం అసూయ, ఇతరుల ఆస్తిని చూసి ఓర్వలేకపోవడం, దొంగతనం చేయడం ఇలాంటివి పేదరికానికి దారితీస్తాయి. మీరు ఇతరులకు లేకుండా చేస్తే మీ జీవితంలో లేమి ఉంటుంది.
ఇది కూడా అద్దంలాంటి తర్కమే. మరి సంపదకు కారణమేంటి?
దీనికి వ్యతిరేకంగా దాతృత్వం, ఇతరుల విజయాన్ని చూసి సంతోషించడం, నిస్వార్థంగా ఇవ్వడం వంటివి సంపదకు కారణమవుతాయి. మీరు ఇతరులకిస్తే మీ జీవితంలో సమృద్ధి ఉంటుంది. ఇక్కడ గమనించాల్సిన విషయమేమిటంటే, ఈ బోధన భౌతిక చర్యలకే కాదు, మానసిక స్థితులకు కూడా ప్రాధాన్యత ఇస్తుంది. అసూయ అనేది ఒక మానసిక చర్య, కానీ దాని ఫలితం భౌతికంగా పేదరికం రూపంలో కనిపిస్తుంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
మరి సామాజిక హోదా, గౌరవం ఇలాంటి వాటి గురించి ఈ సూత్రంలో ఏమైనా చెప్పారా? కొందరు ఎక్కడికి వెళ్ళినా గౌరవాన్ని పొందుతారు, మరికొందర్ని ఎవరూ పట్టించుకోరు.
ఖచ్చితంగా. దాని గురించి కూడా స్పష్టమైన వివరణ ఉంది. అహంకారం, గర్వం, ఇతరులను కించపరచడం, పెద్దలను, గురువులను గౌరవించకపోవడం వంటివి తక్కువ సామాజిక హోదాకు దారితీస్తాయి. అలాంటి వ్యక్తులను ఇతరులు గౌరవించరు, వారి మాటలకు విలువ ఉండదు.
మీరు ఉన్న స్థానం?
దానికి విరుద్ధంగా వినయం, ఇతరుల పట్ల గౌరవం, నేర్చుకోవాలనే తపన ఉన్నవారు ఉన్నత స్థానాన్ని పొందుతారు. వారిని అందరూ గౌరవిస్తారు, వారి సలహాలను పాటిస్తారు.
ఇది వింటుంటే మన రోజువారీ ప్రవర్తనలోని ప్రతి చిన్న అంశానికి ఒక పరిణామం ఉంటుందని అనిపిస్తుంది. అందం, తెలివితేటల గురించి కూడా ఇలాంటి నియమాలే ఉన్నాయా?
అవును. కోపం, చిరాకు, ద్వేషం వంటివి ఒక వ్యక్తిని అందవిహీనంగా చేస్తాయని ఈ మూలం చెబుతుంది. ఎప్పుడూ కోపంగా ఉండేవారి ముఖంలో ప్రశాంతత లోపిస్తుంది.
నిజమే.
అదే సమయంలో ఓర్పు, సహనం, ప్రేమ, క్షమించే గుణం ఉన్నవారు అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తారు. వారి ముఖంలో ఒక రకమైన తేజస్సు ఉంటుంది.
మరి తెలివితేటలు?
ఇది ఇంకా ముఖ్యమైనది. ఎవరైనా జ్ఞానులైన భిక్షువులను లేదా పండితులను కలిసి మంచి అంటే ఏమిటి, చెడు అంటే ఏమిటి, ఏది చేస్తే నాకు మేలు జరుగుతుంది అని అడిగి తెలుసుకోవడానికి నిరాకరిస్తే,
అంటే నేర్చుకోవడానికి ఇష్టపడకపోతే.
అవును, ఆ జ్ఞానం వారిని మందబుద్ధివారిగా చేస్తుంది. అదే సమయంలో ప్రశ్నలు అడగడం, నేర్చుకోవడానికి ఆసక్తి చూపడం, జ్ఞానుల సాంగత్యంలో ఉండడం వంటివి ఒక వ్యక్తిని తెలివైన వారిగా, వివేకవంతులుగా చేస్తాయి.
అయితే ఈ మొత్తం బోధన వింటుంటే ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఇది బాధితులను నిందించే తత్వశాస్త్రంలా అనిపించదా? ఉదాహరణకు ఎవరైనా అనారోగ్యంతో లేదా పేదరికంతో ఉంటే అది నీ గతకర్మం వల్లే అని అనడం వారిని మరింత బాధపెట్టినట్లు అవ్వదా?
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్న. ఉపరితలంగా చూస్తే అలా అనిపించవచ్చు. కానీ ఈ బోధన యొక్క అసలు ఉద్దేశ్యం అది కాదు.
కాదా?
కాదు. ఇది విధిని నమ్మి నిరాశపడమని చెప్పడం లేదు. ఇది ప్రజలను నిందించడానికి ఉద్దేశించినది అస్సలు కాదు. బదులుగా ఇది మంచి పనులు చేయడానికి ఒక ప్రేరణ.
దయచేసి దీన్ని ఇంకా కొంచెం స్పష్టం చేయండి.
చూడండి, హింస దుఃఖానికి, కరుణ శ్రేయస్సుకు దారితీస్తుందని ఒక స్పష్టమైన మార్గాన్ని చూపించడం ద్వారా ఇది వ్యక్తిని నిస్సహాయుడిని చేయడం లేదు. బదులుగా ఇది వ్యక్తిని శక్తివంతం చేస్తుంది.
ఎలా?
కానీ మీ వర్తమానంలో మీరు ఏమి చేస్తున్నారో మార్చగలరు. తద్వారా మీ భవిష్యత్తును మార్చుకోవచ్చు.
అంటే ఇది గతాన్ని చూసి బాధపడమని కాకుండా వర్తమానంలో సరైన చర్యలు తీసుకోమని ప్రోత్సహిస్తోంది.
ఖచ్చితంగా. మనం మొదట చర్చించుకున్న జీవులు తమ చర్యలకు యజమానులు అనే వాక్యం యొక్క అసలు అర్థం అదే. మీరు యజమాని కాబట్టి మీకు మార్చే అధికారం ఉంది. మీ భవిష్యత్తును మార్చుకునే శక్తి మీకు ఉంది. అదెలాగంటే మీ ప్రస్తుత ప్రవర్తనను, మీ ఉద్దేశాలను మార్చుకోవడం ద్వారా.
ఆహా.
ఇది నిస్సహాయతను కాదు, అపారమైన సాధికారతను, స్వేచ్ఛను అందిస్తోంది. మీ జీవితం మీ చేతుల్లో ఉంది అని చెప్పడమే దీని సారాంశం.
అద్భుతంగా వివరించారు. ఈరోజు మనం చర్చించిన అంశాలను ఒక్కసారి చూస్తే, కర్మ అంటే మన చర్యలపై పూర్తి యాజమాన్యం కలిగి ఉండటం, చర్యలకు మరియు వాటి ఫలితాలకు మధ్య ఒక అద్దంలాంటి స్పష్టమైన సంబంధం ఉండటం.
అవును.
అది ఆయుష్షు, ఆరోగ్యం, సంపద, గౌరవం, అందం, తెలివితేటలు, ఇలా జీవితంలోని ప్రతి అంశానికి వర్తిస్తుంది. చర్య వెనుక ఉన్న ఉద్దేశం యొక్క ప్రాముఖ్యత మరియు అన్నింటికంటే ముఖ్యంగా ఇది విధివాదం కాదు, మన భవిష్యత్తును మనమే తీర్చిదిద్దుకోగలమనే సాధికారతను అందించే ఒక ఆచరణాత్మక తత్వశాస్త్రం.
ముగింపుగా ఒక ఆలోచన. మనం చేసే పనులకు, మన మానసిక స్థితులకు మరియు మన భవిష్యత్తుకు ఇంత బలమైన ప్రత్యక్ష సంబంధం ఉందని ఈ మూలం స్పష్టం చేస్తోంది.
నిజమే.
ఒక దయగల మాట, ఒక ఓర్పుతో కూడిన క్షణం, ఒక నిస్వార్థమైన దానం, లేదా నేర్చుకోవాలనే ఒక చిన్న ప్రశ్న, ఇవన్నీ మన భవిష్యత్తును నిర్మించే ఇటుకలు అన్నమాట.
కరెక్ట్.
కాబట్టి శ్రోతలు ఆలోచించాల్సిన విషయం ఇది. మన ప్రతి చర్య, ప్రతి ఆలోచన, ప్రతి మాట మన భవిష్యత్ వాస్తవికతను చెక్కుతున్నప్పుడు, ఈ రోజు మనం మన జీవితాన్ని నిర్మించుకోవడానికి ఏ పనిముట్లను వాడుతున్నాం? మనం కోపం, అసూయ అనే సుత్తిని వాడుతున్నామా, లేక కరుణా, వినయం అనే ఉలిని వాడుతున్నామా? ఈ ప్రశ్నపై ఆలోచించడం మన రోజువారీ ఎంపికల ప్రాముఖ్యతను మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది.